Hi viewers, ఈరోజు మార్నింగ్ ఒక పోస్ట్ పెట్టాను. chandrababu Naidu గారికి సంబంధించి జన్మదిన శుభాకాంక్షలు చెప్పాను. అందులో చాలా క్లియర్గా చెప్పాను, ఏ రాజకీయ పార్టీ కూడా ఈరోజు ప్రాపర్గా లేదు. అండ్ అధికారం కోసం పాకులాడే ప్రతి వ్యక్తి కూడా అధికారంలోకి వచ్చాక ఎంత కరెక్ట్గా ఉందామన్నా ఎక్కడో చోట ఏదో ఒక తప్పు చేస్తున్నారు. అందులో chandrababu Naidu కూడా ఉండొచ్చు, నో డౌట్. అయితే ఈ మనిషి బాగుండాలని ఎందుకు కోరుకుంటా నేను? ఆయన ఆలోచించే విధానం, ఆయన చేసే డెవలప్మెంటు, భవిష్యత్ తరాల గురించి ఈరోజే ఆయన నాటే విత్తనాలు, ఇది నేను చెప్పింది. దాన్ని కొంతమంది డీటెయిల్గా ఇవ్వండి, డీటెయిల్గా ఇవ్వండి అంటున్నారు, వారి కోసం వీడియో. అండ్ ఇందులో జగన్ గారికి సంబంధించి కూడా నేను చెప్తాను. chandrababu Naidu పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయ్యారు, అవునా? Then first ఏంటి? ప్రజల వద్దకు పాలన, తర్వాత శ్రమదానం, జన్మభూమి. ఈ మూడింటి ద్వారా మీరు గమనిస్తే మనల్ని మనమే పరిశుభ్రంగా ఉంచుకోవటం, మన పరిసరాలు మనం నీట్గా ఉంచుకోవడం, మన పనులు మనమే చేసుకోవటం. అండ్ జన్మభూమి ద్వారా ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళు తమ సొంతూర్లకు వచ్చి డెవలప్మెంట్ యాక్టివిటీస్లో పాలు పంచుకోవడం, స్కూల్స్ కట్టి ఇలా ఎన్నో ఎన్నో చేస్తున్నారు. ఈరోజు ఏదైతే మోదీ స్వచ్ఛ భారత్ అంటూ ఉన్నారు, అది ఎప్పుడో chandrababu Naidu చేసేసారు. ఆ తర్వాత త్రిబుల్ ఐటీలు, ఈ త్రిబుల్ ఐటీలు కూడా ఎవరికి మెయిన్? పల్లెటూరులో చదువుకున్నటువంటి వారికి సంబంధించి గవర్నమెంట్ స్కూల్స్. తర్వాత మెయిన్గా చూసుకుంటూ ఉన్నప్పుడు సైబర్ టవర్స్కి సంబంధించి అన్నప్పుడు ఒక టెక్నాలజీకి సంబంధించి హైదరాబాద్ని ఒక హబ్గా రెడీ చేసి దానికి సైబరాబాద్ని ఒక సిటీని క్రియేట్ చేశారు. అంతకుముందు ఐఎస్బి, ఇది ఏకంగా వరల్డ్ టాప్ మోస్ట్ బిజినెస్ స్కూల్స్లో ఒకటి మన హైదరాబాద్ ఐఎస్బి, ఎంఎంటిఎస్. తర్వాత చూసుకుంటూ ఉన్నప్పుడు ఇప్పుడు మన సచివాలయాలు ఏదైనా ఉంటున్నారు కదా, రెండు వేల రెండులోనే ఈ గ్రామ సచివాలయాలకు సంబంధించి ఒక వ్యవస్థను స్ట్రెంగ్తన్ చేస్తున్నారు. రైతు బజార్లు మీరు ఎక్కడ సార్ చూడండి, chandrababu Naidu హయాంలో ఒక పథకం కొత్తది ప్రవేశపెట్టాడు అన్నా, లేదు ఏదైనా ఈరోజు శంకుస్థాపన చేశారు, ప్రారంభోత్సవం చేశారు అన్నా, డెవలప్మెంట్ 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 అందరికీ యూజ్ అయ్యేది అండ్ ఎవరి కాళ్ళ మీద నిలబడేది. ఏదైనా ఒకటి రెండు మిస్ అవ్వచ్చు మిస్ అవ్వచ్చు కాక నేను జస్ట్ కళ్ళ ముందు కనిపిస్తూ ఉండే వాటికి సంబంధించి నేను చెప్తున్నా. ఇక అండ్ ఈ సేవలు ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే వాలంటీర్లు సర్టిఫికేట్లు అంటున్నారో ఎప్పుడో ఈ సేవలోకి వెళ్ళి అప్లై చేసుకోవడం, తెచ్చుకోవడం అంతే. ఓ సామరంగా ఆ ఎంఆర్ ఆఫీసుల్లో, పంచాయతీ ఆఫీసుల్లో గంటలు గంటలు రోజు రోజు నిలబడాల్సిన అవసరం, తిరగాల్సిన అవసరం కూడా లేదు. దాన్ని ప్రతి సర్టిఫికేట్కి ఇది ఇన్ని రోజులు ఇన్ని రోజులు డ్యూరేషన్ కూడా పెట్టుకుంటూ వచ్చింది.
తర్వాత స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ, ఆసుపత్రులు కానీ, ప్రభుత్వ ఆఫీసులు కానీ అన్నింటిలో కూడా స్ట్రిక్ట్గా రూల్స్ పాస్ చేస్తున్నాడు అండ్ స్ట్రెంగ్తన్ చేశాడు అన్నింటిని కూడా. ప్రభుత్వ ఉద్యోగులు అంటే ప్రజలకు సేవకులు అన్నట్టుగా చూపించాడు, ఆ రకంగా వాళ్ళ చేత పని చేయించాడు. ఇక రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య ఎలా ఉంది అంటే అది మీకు తెలుసు, పక్కన పెడదాం. రెండు వేల పద్నాలుగు నుంచి ఏపీలో, దీనికన్నా ముందు హైదరాబాద్ సంబంధించి ఇంకొకటి ఆ బైటెక్ పార్క్ కానీ, తర్వాత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, ఔటర్ రింగ్ రోడ్డు కానీ, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు సమయంలోనే ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఫైలింగ్ చేయడం జరిగింది. ఇంకా తర్వాత అప్రూవల్ వచ్చేసి జరిగి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆయన దూరదృష్టి, ఓకేనా. ఇక రెండు వేల పద్నాలుగు నుంచి S C corporation, S T corporation, B C corporation, Kapu corporation, Brahmana corporation, వీటన్నిటి కూడా నిధులు కేటాయించున్నారు. వాటి ద్వారా లోన్స్ ఇచ్చున్నారు, వాళ్ళ కాలం మీద నిలబడేలాగా చేస్తున్నారు. రెండు వందల రూపాయల పింఛన్ని ఫస్ట్ వెయ్యి రూపాయలు చేస్తారు, దాని తర్వాత వచ్చేసి దాన్ని రెండు వేలు చేశారు. ఆ తర్వాత డెవలప్మెంట్ రిలేటెడ్ అనుకున్నప్పుడు అన్ని ప్రాంతాలు డెవలప్ చేయాలని చెప్పేసి మిలినియం టవర్స్ కావచ్చు, ఆ తర్వాత కాకినాడ దగ్గర సమ్ వైజాగ్ దగ్గర మెడికల్ ఎక్విప్మెంట్ రిలేటెడ్ మన కరోనా సమయంలో కూడా బెస్ట్ హెల్ప్ అది మెడ్టెక్ జోన్ అది కానీ, ఆ తర్వాత చూసుకున్నప్పుడు కర్నూలులో వచ్చేసి అతిపెద్ద సోలార్ పార్క్ కానీ, ఆ తర్వాత శ్రీ సిటీలో కంపెనీస్ హీరో మోటార్స్ కానీ, సెల్ ఫోన్ తయారీలు కానీ, ఇలా సాఫ్ట్వేర్ కంపెనీస్ మరికొన్ని, అండ్ పెద్ద పేపర్ అండ్ పల్ప్ కంపెనీలు జగన్మోహన్ రెడ్డి పుణ్యం అని చెప్పి వెళ్ళిపోయినాయి జాకీ కంపెనీలు. ఆ వైజాగ్ వచ్చేటప్పటికి ఏమో లూలు మాలు, అదాని డేటా సెంటర్లు, మొత్తం జస్ట్ మీరు క్రాస్ చెక్ చేసుకుంటూ వెళ్ళండి అంతే. సంక్షేమ ఫలాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్తున్నాడో అవే సంక్షేమ ఫలాలు జగ చంద్రబాబు నాయుడు సమయంలో కూడా ఉన్నాయి. రైతు రుణమాఫీకి సంబంధించి ఉన్నాయి, అండ్ ఆడవారికి సంబంధించేసి డ్వాక్రాల ద్వారా లోన్లు ఇవ్వటాలు ఉన్నాయి, వాళ్ళని స్వయం సహాయక గ్రూపులుగా డిబేట్ చేసి వాళ్ళని స్ట్రెంగ్తన్ చేసే సందర్భాలు ఉన్నాయి. చాలా చోట్ల స్త్రీలకు సంబంధించి కుట్టు మిషన్లు కావచ్చు, ఇంకా చేతి వృత్తులకు సంబంధించి వారికి పని నేర్పి ఆ తర్వాత లోన్లు ఇచ్చి చిన్నపాటి కుటీర పరిశ్రమలాగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వ్యవసాయం చేసే వాళ్ళకి వ్యవసాయ పనిముట్ల విషయంలో సబ్సిడీ కింద ఇచ్చి బ్రహ్మాండ వ్యవసాయంలో అధునాతన టెక్నాలజీని ముందుకు తీసుకెళ్లారు. అండ్ పండిన పంటకి మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేస్తున్నారు గిడ్డంగులు. ప్రతి చోట కూడా సంక్షేమ ఫలాలు మీకు ఇస్తూనే డెవలప్మెంట్ చేసి చూపిస్తూ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళాడు ఆ మనిషి. Is of డూయింగ్లో కానీ, ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేసే విషయంలో కానీ ప్రతి చోట కూడా.
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై వరకు బోల్డ్ అవార్డులు వచ్చినాయి ఏపీకి. ఎన్ని ఎక్కడ ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు చేసిన డెవలప్మెంట్ తాలూకు. అండ్ గ్రామీణ అండ్ IT శాఖ మంత్రి వచ్చేసి ఇతనే కదా లోకేష్, ఎన్ని వేల కిలోమీటర్ సీసీ రోడ్లు వేశారు ఏపీలో. ఇక ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి పరిపాలన. అండ్ ఇంకోటి చంద్రబాబు నాయుడు హయాంలో పట్టిసీమ, పట్టిసీమ లేకపోతే కృష్ణా డెల్టా చాలా ఇబ్బంది పడేది. పోలవరం ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వాల్సిన నిధిలో వీళ్ళు వచ్చేసి రివర్స్ అని చెప్పేసి పక్కన పెట్టేశారు. అండ్ మిగులు విద్యుత్ రాష్ట్రం, ఇప్పుడు వచ్చేసి కరెంటు కోతలు ఏపీలో. అండ్ కరెంటుకు సంబంధించి ఛార్జీలు కూడా పెంచింది లేదు చంద్రబాబు నాయుడు హయాంలో. అండ్ అమరావతి అత్యాధునికమైన నగరంగా రూపుదిద్దుకోబోతుంటే ఈ జగన్మోహన్ వచ్చి దాన్ని పక్కన పెట్టేశాడు. సో ఇప్పుడు నేను చెప్పినవి ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ప్రభుత్వం సైడ్ నుంచి ఉన్నాయి, ప్రజల సైడ్ నుంచి ఉన్నాయి, అవునా? అది చంద్రబాబు నాయుడు ఒక బ్రాండ్ అంటే. అందుకు నాకు ఆయన అంటే ఇష్టం, గౌరవం. తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజాభవనం, ప్రజాభవన్ అనేది అదే అనుకుంటా, ఏం చేశాడు? పడగొట్టేశాడు, విధ్వంసం. పోలవరం రివర్స్ టెండరింగ్ విధ్వంసం, అమరావతి రాజధాని కాదు మూడు రాజధానులు విధ్వంసం. అండ్ అన్నా క్యాంటీన్లు అండి, అన్యాయంగా పేదోడు తినే అన్నం ఆపిచ్చేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈయన వచ్చిన తర్వాత ఏంటంటే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయాలు అన్నారు. ఆల్రెడీ ఉన్న ప్రభుత్వ వ్యవస్థ చేత అవన్నీ చేపించవచ్చు, బట్ ఈయన కొత్తగా చేయాలన్నట్టుగా ఈయనకంటే ఒక వ్యవస్థ కావాలన్నట్టుగా చేపించాడు. అది అది ఒకటి కనిపిస్తుంది అంతే. అండ్ వాలంటీర్లు అది అవసరమే లేదు, కానీ అది ఒకటి కనిపిస్తుంది. నాడు నేడు అని చెప్పి ఉన్నటువంటి కొన్ని స్కూల్స్ రంగులు వేశారు, కొత్త స్కూల్స్ అయిపోయినాయి. ఇంకా అవి కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల బాగు చేశారు, నో డౌట్, నేను ఒప్పుకుంటా. చాలా చోట్ల స్కూల్స్ మూతపడ్డాయి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ప్రభుత్వ స్కూల్లో చదివినటువంటి ఎంతమంది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రభుత్వ స్కూల్లో చదివిన వాళ్ళు ఎంతమంది అని చూస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రభుత్వ స్కూల్లో చదివిన వారి సంఖ్య తగ్గింది. సో ఇంకా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇంకేంటి, చికెన్ కొట్ల, చేపల కొట్ల, మటన్ కొట్ల, అండ్ కోడిగుడ్డు అమర్నాథ్ చెప్పినట్టు మామిడి తండ్రి కంపెనీలా, పూతరేకుల కంపెనీలా, దెబ్బరొట్ల కంపెనీలా, ఆ కంపెనీలతో ఎంఓయూలా, వైజాగ్లో పెట్టుబడి సదస్సు మీద పెట్టి అన్ని లక్షల కోట్లు వచ్చినాయి. ఏ ఎక్కడ వచ్చినాయి? ఏదో కంపెనీ చెప్పండి, ఎంతమందికి ఉద్యోగం వచ్చింది చెప్పండి. అండ్ ప్రభుత్వ సంబంధించి డిఎస్సీలు కంప్లీట్ చేసిన వాళ్ళు ఇప్పటివరకు మన ఏపీ మొత్తం మీద స్వతంత్రం వచ్చిన తర్వాత మొత్తం మీరు తీయండి, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ జరిగినప్పటి తీయండి, అధిక మొత్తంలో డిఎస్సీలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. పోలీస్ రిక్రూట్మెంట్లు, ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తూ, ప్రైవేట్ కంపెనీల ద్వారా ప్రైవేట్ ఉద్యోగాలు చే తీసుకొస్తూ, అండ్ స్కిల్ డెవలప్మెంట్స్ ద్వారా విద్యను స్ట్రెంగ్తన్ చేస్తూ, అడుగు అడుగునా కూడా ప్రజలకు సంక్షేమ ఫలాలు అందిస్తూనే డెవలప్మెంట్ని ముందు తీసుకెళ్తా ఉన్నాడు. అది చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు, వడ్డీలకి వడ్డీలు కడితే మరలా అప్పులు, అధ్వానంగా రోడ్లు, పరిపాలన అధ్వానం, అస్తవ్యస్తం.
అదేమంటే ప్రభుత్వ ఉద్యోగులా లేదన్నప్పుడు వైసీపీ పార్టీ కార్యకర్త తెలియని విధంగా పోలీసులు ఇలా చెప్పుండేది మరికొంతమంది. నిన్ననే సచివాలయ ఉద్యోగుల సంఘానికి ఎవరైతున్నారు వెంకటరామరెడ్డి, ఆయన ఎక్కడ సస్పెండ్ చేసి అవతల పెట్టారు. ఎందుకు ఏంటంటే ఆ బద్వేలుని ఎక్కడో ఆర్టీసీ ఉద్యోగులతో వచ్చేసి జగన్ ఫేవర్గా ఉండాలన్నట్టుగా ఏదో చెప్తా ఉంటే దొరికింది, తీసి అవతల పెట్టారు. ఇలా ప్రభుత్వ ఉద్యోగాలు తెలియట్లా, వైసీపీ కార్యకర్త తెలియట్లా. సో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మీ పని గవర్నమెంట్కి సంబంధించి మీరు సేవకులుగా ఉన్నారు అంటే దాని అర్థం ప్రజలే. అంటే ప్రభుత్వ ఉద్యోగులు అంటే మీ డ్యూటీ మీరు చేయాలి, మీకు పార్టీలకు సంబంధం లేదని చెప్పేసి వాళ్ళ పని వాళ్ళు చేయనిచ్చాడు. ఈ జగన్ అలా కాదు అసలు, ఎంత దారుణం అసలు. సో మీకు అర్థమవుతుందా? పాఠాలు చెప్పే టీచర్ల చేత మద్యపాన నిషేధం చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏకంగా వెళ్ళి వాళ్ళ చేత మందు అమ్మిచ్చాడు. ఇదిగో టీచర్లను గౌరవించింది లేదు ఈ మనిషి. అదేమంటే వాళ్ళకి మొన్న మధ్య టాయిలెట్లు క్లీనింగ్ అనో సమ్ ఏదో వీళ్ళ చేత చేయించడమో లేదా ఫోటోలు తీసి పెట్టాలనో ఏదేదో అసలు. జగన్మోహన్ రెడ్డిని ఆయన పరిపాలన చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఈయన ఒక ముఖ్యమంత్రి అని ఎవరు అన్నారు, ఇటువంటి మనిషిని అసలు ఎలా ఎన్నుకున్నారు ఏంటారు బాబు, ఎమ్మెల్యే కూడా పనికిరాడు కదా అని చెప్పేసి అంటారు. బట్ చంద్రబాబు నాయుడిని మీకు బాగా గుర్తుంటే నైన్టీన్ నైన్టీ నైన్లోనో నైంటీ ఎయిట్లోనో ఆర్ టూ థౌజండ్ బిఫోరే వరల్డ్ మొత్తం మీద బెస్ట్ వేలు ఆలోచించి ఎగ్జిక్యూషన్లో ముందుకు వెళ్తున్న బెస్ట్ వాళ్ళు ఎవరు అయినా తీస్తే మేధావుల పరంగా టాప్ ట్వంటీలోనో టాప్ టెన్లో చంద్రబాబు నాయుడు ఉన్నారు. అందులో రాజకీయ నాయకులు ఉన్నారు, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉన్నారు. ఈ తరానికి తెలియదు ఇవన్నీ కూడా. ఆ తరానికి తెలుసు అంటే వాళ్ళు ఇప్పుడు వచ్చి ఎవరి పని వాళ్ళు బిజీగా ఉన్నారు అని ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి పుణ్యం అని చెప్పేసి మనకెందుకు బాబు సైలెంట్గా ఉంటూ ఉన్నారు. అలా సైలెంట్గా ఉంటే అట్ట భవిష్యత్తు వాళ్ళు బాగుపడొద్దా? సో మనోరు అడుగుతున్నారు లెక్క లెక్కలు చెప్పండి. ఇదిగో ఇప్పుడు అన్నీ నేను చెప్పిన లెక్కలే, అన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్నవే. ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? భవిష్యత్తు గురించి ఎవరు ఆలోచిస్తారు, లేదన్నప్పుడు ఇప్పుడు ఏదైతే నడిచిద్ది అని చెప్పేసి ఎవరు ఆలోచిస్తున్నారు? చంద్రబాబు నాయుడు రేపటి రోజు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎక్కువ సంక్షేమం అందిస్తా అంటున్నాడు, డబుల్ అందిస్తా అంటున్నాడు, కానీ డెవలప్మెంట్ చేసి అది అందిస్తా అంటున్నాడు. ఆల్రెడీ దాని సంబంధించి ప్రూవ్ చేసుకున్నాడు. ఈ వైసీపీ వాళ్ళు చెప్పే కాకి లెక్కలకి, సొల్లు కబుర్లకి, రిమైనింగ్ చెత్త చెదారానికి బుర్రలో పెట్టుకొని మీ పిల్లల భవిష్యత్తు కూడా మీరు పాడు చేస్తారా, లేదా మీ భవిష్యత్తును కూడా అలాగే పాడు చేసుకుంటారా? మీ చేతుల్లో ఉంది.